నల్గొండ పట్టణంలోని పంతొమ్మిదవ వార్డు శ్రీనగర్ కాలనీలో విఘ్నేశ్వర యూత్ ఆధ్వర్యంలో సోమవారం గణేష్ నిమజ్జన కార్యక్రమం ఊరేగింపును ఘనంగా నిర్వహించారు. అంతకుముందు వినాయకుని వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో గణేష్ ఉత్సవ సమితి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు శ్రీనివాస్ రెడ్డి, కొప్పు శ్రీకాంత్, గణేష్, సాయి దుర్గారెడ్డి, లక్ష్మణ్, ఉదయ్, వెంకటాచారి, సాయినాథ్, రమేష్, వెంకన్న పాల్గొన్నారు.
సంవత్సరం ఇదే విధంగా ఈ కాలనీ వాసుల సహాయ సహకారాలతో ఈ వినాయక నిమజ్జనం జరుపుతున్నాము అని తెలియజేస్తున్నారు. కెమెరామెన్ డిఎస్తో లక్ష్మణ్. ఉత్సవాల్లో భాగంగా ప్రస్తుతం ఈ ఈరోజు మనం శ్రీనగర్ కాలనీలో ఉన్నాం. ప్రస్తుతం మనతో కాలనీ
విఘ్నేశ్వర యూత్
విఘ్నేశ్వర యూత్ అధ్యక్షుడు శ్రీకాంత్ ఉన్నారు. అలా చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి భారీ విగ్రహాన్ని మీరు పెడుతున్నారు,
ఈ గత ముప్పై రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ విగ్రహం నెలకొల్పడం ప్రారంభమైంది. ముందుగా ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్టాపనలో ప్రారంభమైనప్పుడు శ్రీనివాస్ రెడ్డి అన్న గారు స్టార్ట్ చేశారు. మేము గత ఇరవై సంవత్సరాల నుంచి మేము దాన్ని కంటిన్యూ చేస్తాం. ఇప్పటికి కూడా అన్న మాతోనే ఉన్నాడు. ఈ ముప్పై రెండు సంవత్సరాలు కూడా ప్రతి సంవత్సరం కాలనీవాసులతో పాటు పట్టణ ప్రముఖులు అందరూ కూడా ఎంతో సహకారంతో ఈ విగ్రహం నెలకొల్పడం, ఈ ఈ భారీ వినాయకులు ఇరవై అడుగుల పైన నెలకొల్పడం మాత్రం రెండు వేల పది నుంచి ప్రారంభం చేసి అంతకుముందు చిన్న విగ్రహాలు పెట్టడం జరిగేది. రెండు వేల పది నుంచి కూడా నల్గొండ పట్టణంలో కాదు జిల్లాల పెద్ద విగ్రహాలు నెలకొల్పుతున్నాము. ఈ సంవత్సరం ఇరవై ఐదు అడుగుల భారీ విగ్రహం నెలకొల్పాము. దీనికి మాకు విగ్రహదాతగా వింజమూరు లక్ష్మణ్ అని మా కాలనీ నాయకులే ఉన్నారు. అదేవిధంగా మా కాలనీకి సంబంధించిన ప్రముఖులందరూ కూడా ప్రతి సంవత్సరం చక్కగా సహకారం అందిస్తున్నారు. వారికి మాకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క పట్టణ శోభాయాత్ర సందర్భంగా అందరూ ప్రజలు సుఖ సంతోషంతో ఉండాలని దేవుని కోరుకుంటూ కోరుకుంటున్నాము.
ప్రతిష్ఠించిన
ఈ సంవత్సరం మా మేము రెండు లడ్డూలు పెడతాము. ఒకటి టోకెన్ తీస్తాం డ్రా ద్వారా, ఒకటేమో వేలంపాట చేస్తాము. టోకెన్స్ ద్వారా ఫార్టీ థౌసండ్ వచ్చింది. లడ్డు వేలంపాట ముప్పై ఐదు వేల రూపాయలు వేసాం. రెండు కలిపి మాకు డెబ్బై ఐదు వేల రూపాయలు లభించింది.
ప్రజల మీకు ఏ విధంగా సహకరించారు, సహాయ సహకారాలు అందించారు?
మాకు ఆ కాలనీ ప్రజలు ఇప్పుడు కాదు ప్రతి సంవత్సరం కూడా అద్భుతంగా సహకరిస్తారు. ఇది థర్టీ టూ ఇయర్, ఇప్పుడు కాదు ప్రతి సంవత్సరం ఇలా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా కాలనీ కౌన్సిలర్ కానీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ముందుండి నడుస్తాడు. అందులో ప్రత్యేకత ఏంటంటే మా కాలనీ కమిటీ మెంబరు మా కౌన్సిలర్ కావడం మాకు ప్రత్యేకత, అదొక స్పెషల్. ఇక్కడ ప్రతి సంవత్సరం ఓన్లీ వినాయకుడు పెద్దలు పెట్టడం కాదు, నైన్ డేస్ కూడా నిష్టగా ఉంటూ ప్రతి ఒక్క పిల్లలు ఉంటూ పూజ కార్యక్రమాలు నిర్వహిస్తూ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ తొమ్మిది రోజులు కూడా ప్రతి సిద్ధంతో నిర్వహించడం ఇక్కడ ప్రత్యేకత.
ప్రతి విగ్రహాన్ని నిలబెడుతున్నాం, ముప్పై సంవత్సరాలు నేను చెప్తున్నారు. ప్రస్తుతం అన్న మీరు కౌన్సిలర్ మీ పేరు గోకుల గణేష్ ఇక్కడనే ఉన్నారు.
గోకుల గణేష్.
చెప్పండి అన్న, మీ సహాయ సహకారాలు ఈ విగ్రహాన్ని నిలబెట్టడానికి ఏ పాటు తోడ్పడ్డాయి?
ఇందులో నేను నేను చిన్నప్పటి నుంచి ఇక్కడనే పుట్టి పెరిగింది, ఇక్కడనే సంతానం కాబట్టి కమిటీ మెంబర్లో మా పెద్దలు, మా కాలనీ పెద్దల సహకారంతో చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నాను. అదే ప్రోద్బలంతో నన్ను గెలిపించడానికి కారణం కూడా ప్రథమంగా ఉన్నది మా కాలనీ వాసులే కాబట్టి నేను వాళ్ళతో పాటు మమేకమై ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాల్లో మా నా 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 తరపున కాలనీ వాసులందరికీ కూడా అందరి అన్ని సహకారాలు చేకూరుస్తున్నాను. అలాగే మంత్రి గారి ఉదయ మంత్రి గారు నల్గొండలో ఉంటూ వారి యొక్క సహాయ సహక సహకారాలతో అన్ని విగ్రహాల దగ్గర నాకు తోచినంత నేను కూడా వారికి సహాయం చేయడం జరిగింది. ఈ ముప్పై రెండు సంవత్సరాలుగా మేము ఈ యొక్క కమిటీలో సభ్యునిగా ఉండడం చాలా సంతోషంగా, నాకు కూడా ఎంతో గర్వకారణంగా ఉంది. కాలనీ వాసులు అందరూ కూడా ఈ విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులతో అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.